తిరుపతి జిల్లాలో మన తిరుపతి ప్రధాన తిరుపతి నగరంలో ఈరోజు జీవకోన అనే ప్రదేశంలో ఒక 123 కెమెరాస్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో దీని ఇనాగ్రేషన్కి సంబంధించి ఈరోజు మన గౌరవనీయులు కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. అలాగే ఈ కెమెరాస్ అన్నీ కూడా మనం ఇన్స్టాల్ చేయడానికి దీనికి డొనేట్ చేసిన వాళ్ళు కానీ, దీనికి పూర్తిగా సహకారం ఇచ్చిన వారు కానీ మన చంద్రశేఖర్ రెడ్డి గారు, sales and marketing, Gemini edible and fats India limited, Freedom Oil సంబంధించిన వాళ్ళు. అండ్ ఇక్కడ మన తిరుపతి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అయ్యప్ప గారు ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో పెద్ద మనసుతోటి మన తిరుపతి నగరాన్ని మనం సేఫ్గా ఉంచాలి, దీన్ని మరింత అంటే వచ్చే ప్రయాణికులకి ఒక మంచి భరోసానిచ్చి వాళ్ళకి భద్రత కల్పించేతో పాటు మనకు నేరాలు కూడా నియంత్రించే విధంగా, అట్లాగే డిటెక్ట్ చేసే విధంగా మనం చేయాలన్న ఒక సదుద్దేశంతో ఇది చేయటం జరిగింది. నేను రిపోర్ట్ చేసుకున్న తర్వాత మన chamber of commerce president Ayyappa గారు వచ్చి, సార్ ఈ విధంగా ఏదైనా ఉంటే మనం మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి మీకు సిఎస్ఆర్ కింద ఈ safety and security point of view అంటే సిఎస్ఆర్ కింద మేము ఇవ్వాలనుకున్నాం, ఏం చేద్దామన్న ఇది మన వద్ద తీసుకొచ్చినప్పుడు ప్రపోజల్ అప్పుడు ఆలోచించి మనకు జీవకోనలో కానీ ఇది మొత్తం అంటే మనకు అందరికీ తెలిసిందే, జీవకోన అనేది కొంచెం మన తిరుపతిలో కొంచెం సమస్యాత్మకమైన ప్రదేశం. కారణం ఏమిటంటే ఇక్కడ పలు ప్రదేశాల నుంచి, రాష్ట్రంలో ఉన్న పలు ప్రదేశాల నుంచి అందరూ ఇక్కడ వచ్చి సెటిల్ అవటం కావచ్చు, కొంత మనకు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కొంత షెల్టర్ తీసుకునేటటువంటి అవకాశం కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ ఏరియాని కానీ కవర్ చేసినట్లయితే పూర్తిగా మనకు బాగుంటుంది అనే ఉద్దేశంతో దీన్ని ఒక ప్రాజెక్ట్గా తీసుకొని చేయడం జరిగింది. ఈ దీనిలో భాగంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు అందరూ కూడా స్క్రీన్ మీద దాదాపు 124 కెమెరాలు మొత్తం, ఇంకా ప్రతి స్ట్రీట్ మొత్తం 40 లొకేషన్స్లో వీటిని ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా దానికి వచ్చే పోయే దారులు అన్నీ కూడాను, అట్లాగే మెయిన్ జంక్షన్స్, అలాగే వారికి సంబంధించిన ఏరియాలో ఉన్నటువంటి ప్రధానమైన దారులన్నీ కూడా మనం దీంతో కవర్ చేయడం జరిగింది కెమెరాస్ తోటి. దీంట్లో ఇంకా ఒక ముఖ్య విషయం ఏంటంటే మనము ఈ ప్రధాన కూడల్లో automatic number plate recognition software, facial recognition software ఉన్నటువంటి కెమెరాస్ని కూడా ఒక 3 కెమెరాస్ని మనము ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీంతో ఏమిటంటే మనకు వెళ్ళేటటువంటి వెహికల్స్ యొక్క నంబర్ ప్లేట్స్ని ఒక్కసారి అది మీరు స్క్రీన్ మీద చూపించినట్లయితే నంబర్ ప్లేట్స్ని ఆటోమేటిక్గా అది క్యాప్చర్ చేయడం జరుగుతుంది. సో ఇన్స్టెంట్గా మనకు నంబర్ ప్లేట్స్ క్యాప్చర్ అవుతూ ఉంటాయి. మనకి ఏదైనా క్రైమ్లో కానీ ఏదైనా ఎనీథింగ్ మనకు ఇమీడియట్గా ఆ వెహికల్స్ని మనము నంబర్ తోటి గుర్తుపట్టి మనం వాటిని పట్టుకునేటటువంటి అవకాశం ఉంది. మీరు అందరూ కూడా స్క్రీన్ మీద చూడొచ్చు. సో అంత అడ్వాన్స్డ్ సాఫ్ట్వేర్ తోటి మనకి కెమెరాస్ పెట్టడం జరిగింది. సో ఈ సందర్భంగా ఇది ఒక మంచి ప్రాజెక్టు, దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి మీరు కూడా వస్తే బాగుంటుందని నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసిన మేరకు ఖచ్చితంగా వస్తానని చెప్పి తన సమయం తీసుకొని తను కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం జరిగింది. అండ్ దీనికి ఇంకొక మెసేజ్ మనం ఏమి చెప్పాలనంటే, మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా, పోలీసే కాదు ఈవెన్ కలెక్టర్ గారు కూడా మన జిల్లాలో ఈ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అందరం కలిపి చేయాలి, దీన్ని తిరుపతిని ఇంకా బెటర్ ప్లేస్గా చేయాలి, మంచి టూరిస్ట్ డెస్టినేషన్గా ఉండాలనే ఉద్దేశంతో మనం అందరం కూడా మంచి సమన్వయంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. నేను ఇదివరకు కూడా పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. నేను వచ్చిన వెంటనే విజ్ఞప్తి చేసిన వెంటనే మనకు డ్రోన్స్ కొనుక్కునే, డ్రోన్స్ పర్చేజ్ చేసే దాంట్లో కావచ్చు, అట్లాగే కెమెరాస్, సోలార్ కెమెరాస్ పర్చేజ్ చేసిన దాంట్లో కావచ్చు, అడిగిన వెంటనే కలెక్టర్ గారు అప్పుడు కూడా మనకు 30 లక్షలు నిధులు శాంక్షన్ చేయటం వల్ల మనం ఇప్పుడు దాకా మన డ్రోన్ కెమెరాస్ కొంటాము. ఆ డ్రోన్స్ తోటి మీరందరూ చూస్తూనే ఉన్నాము, మన ఎన్ఫోర్స్మెంట్ కూడా చాలా ఎఫెక్టివ్గా చేసేటటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే చాలా చోట్ల మనకు ఎటువంటి నెట్వర్కింగ్ లేని చోట్ల కూడా ఈ సోలార్ బేస్డ్ కెమెరాస్ కొన్ని ఒక 150 కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ విధంగా తను మొదటి నుంచి కూడా మనకు పూర్తిగా పోలీసు శాఖకి చాలా సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తున్నారు. అందుకే ఈ ప్రోగ్రాంలో కూడా తన భాగస్వామ్యం ఉంటే బాగుంటుందని తలిచి ఈరోజు తన్ని ఆహ్వానించడం జరిగింది. అండ్ వచ్చినందుకు Venkatesh, my special thanks to you. And ప్రధానంగా మన చంద్రశేఖర్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రాజెక్టు నిజానికి సక్సెస్ఫుల్ కావడానికి, ఇది ఇంప్లిమెంట్ కావడానికి వాళ్ళే ప్రధాన కారకులు. మన అడిగిన వెంటనే వాళ్ళు వాళ్ళ కంపెనీతో మాట్లాడి దాన్ని పర్స్యూ చేసి చాలా అనతి కాలంలోనే దీన్ని మనము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఇదంతా ఈజీ థింగ్ కాదు. ఒక 4 నెలల వ్యవధిలోనే అనుకోవడం, దాని గురించి ప్రపోజల్స్ మూవ్ చేయడం, అలాగే దాని గురించి మెటీరియల్ ప్రొక్యూర్ చేసి మనం ఎగ్జిక్యూట్ చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అండ్ దానికి ఆయన తన పూర్తి సహకారం అందించడం, వాళ్ళ కంపెనీ లెవెల్లో కూడా మాట్లాడి దీన్ని 4 months స్పాన్లోనే దీన్ని ఎగ్జిక్యూట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్, మీ కంపెనీకి, మీకు ప్రత్యేకంగా. అట్లా మన అయ్యప్ప గారికి కూడా ఇక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ గారు కూడా, ఆయన కూడా చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన తిరుపతి నగరంలో మన వంతు మనము సహాయము సహకారాలు పోలీస్ వారికి అందించాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు కూడా ముందుకు రావటం, సో ఫైనల్గా మనకి ఈరోజు ఈ మంచి ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా కావడం అనేది నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. అండ్ ఈ సందర్భంగా వచ్చినటువంటి ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank.
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా అది ఇంప్లిమెంట్ చేయటానికి కావాల్సినటువంటి నిధులు అందించినటువంటి మన గౌరవ చంద్రశేఖర్ రెడ్డి గారికి అండ్ వాళ్ళ టీం అందరికి కూడా ఒక ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీ అందరికీ తెలిసిందే, తిరుపతి జిల్లాలో పోలీసింగ్ అనేది రాను రాను చాలా ఛాలెంజింగ్ ఉంటుంది. ఎందుకంటే రోజు ఆల్మోస్ట్ 1.5 లక్షలకు పైచిలుకగా మనకు ఫ్లోటింగ్ పాపులేషన్ ఉంటుంది. సిటీలో ఉన్నటువంటి 4.5 లక్షలు కాకుండా 1.5 లక్ష ఫ్లోటింగ్ పాపులేషన్ తిరుమలకి వచ్చేవాళ్ళు కానీ, శ్రీకాళహస్తికి వచ్చేవాళ్ళు కానీ, కాణిపాకం వెళ్ళే వాళ్ళు కానీ, ఇట్లాగా at any given point of time మనకి 4.5 + 1.5 6 లక్షల పాపులేషను. ఫ్లోటింగ్ పాపులేషన్తో వచ్చే ఇబ్బందులు కూడా మళ్ళీ సపరేట్గా ఉంటాయి. వాళ్ళు ఎక్కువసేపు ఇక్కడ ఉండరు కాబట్టి ఒకవేళ వాళ్ళు ఏదన్నా క్రైమ్లో పార్టిసిపేట్ చేసినా వాళ్ళని డిటెక్ట్ చేయటం, ట్రాక్ చేయటం it is very difficult. So ఇలాంటి సందర్భంలో మనకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా టెక్నాలజీని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పోలీస్ వ్యవస్థలో వాడుకోమని ఎప్పటి నుంచో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. సో ఇప్పుడు కూడా ఆయన real time policing, real time crime investigation అనేది జరగాలనేది కూడా చాలా స్ట్రెస్ చేస్తూ ఉంటారు మాతోటి. దాంట్లో ముఖ్యంగా మనకి సీసీ కెమెరాలు, అదేవిధంగా డ్రోన్స్, ఇవి ఎంతో హెల్ప్ అవుతాయి. Apart from various other softwares like ఇప్పుడు CCTNS ఉంది, ఇలాంటివన్నీ కాకుండా మనకి రియల్ టైంలో ఇప్పుడు సీసీ కెమెరాస్ ఉన్నాయి. చాలా క్రైమ్స్ మన జిల్లాలోనే చాలా వెరీ అత్యంత అంటే చాలా క్లిష్టంగా జరిగినటువంటి క్రైమ్స్ని కూడా సేమ్ డేనే మనం అప్పుడు ఐడెంటిఫై చేయడం జరిగింది, అక్యూజ్ని వెంటనే పట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా టెక్నాలజీని రైట్ టైం రైట్ ప్లేస్లో వాడుకున్నట్టయితే మనకి ఎంతో ఉపయోగపడుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక పర్టికులర్ ఏరియాలో మనకు సమస్యాత్మకంగా ఉన్న గుర్తించి దాంట్లోనే ముందు స్టార్ట్ చేద్దామని ఎస్పీ గారు ఇనిషియేటివ్ తీసుకోవడం, దానికి యాజ్ ఒక ముందడుగు వేసి ఫ్రమ్ జెమిని అంటే ఫ్రీడమ్ రిఫైన్డ్ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ నుంచి, ఆ బ్రాండ్ నుంచి మనకున్నటువంటి వాళ్ళు they have come forward. Really అంటే thank you to అండి. ఎందుకంటే very few people will take efforts to help us in this regard. మామూలుగా చాలా సిఎస్ఆర్ యాక్టివిటీస్లో చేస్తారు, కానీ these are very critical. ఎందుకంటే తిరుపతి నగరం ఒక ప్రశాంతమైన నగరం, దేవుడి సన్నిధిలో ఉన్నటువంటి నగరం. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు అహర్నిశలు కష్టపడుతున్నారు. వాళ్ళకి సపోర్ట్గా మనకి టెక్నాలజీ తోడైతే వెంటనే, అంటే సీసీ కెమెరా ఉంటే పోస్ట్ క్రైమే డిటెక్షన్ కోసం కాకుండా నిజంగా చాలా చోట్ల సీసీటీవీ ఉంటే అసలు క్రైమ్ చేయడానికి కూడా ఆలోచిస్తారు చాలామంది. ఏదన్నా స్నాచింగ్ కానీ, లేదన్నా ఈవ్ టీజింగ్ కానీ, ఆర్ఎల్స్ థెఫ్ట్ కానీ ఏది చేయాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అమ్మో ఈ ఏరియా అంతా కూడా మనము పోలీస్ వాచ్లో ఉన్నామని తెలిస్తే చాలామంది కూడా భయపడతారు. So it also prevents crime, not only helps in detection, it also prevents crime. అదేవిధంగా నేను డ్రోన్స్ది కూడా మన స్టేట్లోనే ఫస్ట్ టైంగా నైట్ ప్యాట్రోలింగ్, అది ఎన్ని విధాలుగా వాడొచ్చు అనేది ఎస్పీ గారి వీడియోస్ చూస్తే I have seen. మనం ఏదే షాపులు క్లోజ్ చేయడానికి కూడా నైట్ ఆఫ్టర్ 10 మనం డ్రోన్లో సైరన్ పెట్టి ఇప్పుడు వాడుతున్నారు మన జిల్లాలో. So it is very innovative, reduces man power and టెక్నాలజీని వాడుతున్నాము. So in many ways Tirupati district police is taking up technology in reducing crime and also faster investigation. Really SP గారు అండ్ their టీమ్కి we need to thank today for their wonderful efforts. దాంట్లో భాగంగానే what all support is required from the district collector, I always be ready to help the department because very మనకి ఒక challenging and sensitive district we are in. But most important thing, ప్రజలకి పీస్ఫుల్గా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడమే మన మెయిన్ రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జీవకోనతోనే మనం ఆపకుండా నెక్స్ట్ ప్లేసెస్ కూడా ఎక్స్పాండ్ చేసే విధంగా ఖచ్చితంగా we'll can work together and ensure Tirupati is a better place to live in. Once again I congratulate SP గారు and their entire team for getting this done, and also thank Chandrasekhar Reddy గారు and his team for helping financial. Thank you. Thank you very much.
నమస్కారం, స్వాగతం. మన company Gemini edibles and fats అంటే అందరికీ తెలియకపోవచ్చు, బట్ ఫ్రీడమ్ ఆయిల్ అంటే అందరూ గుర్తిస్తారు. మన ఫ్రీడమ్ ఆయిల్ అనతి కాలంలోనే సన్ఫ్లవర్ ఆయిల్ రంగంలో భారతదేశంలో అత్యధికంగా అమ్ముడుపోయే నూనె అని మీ అందరికీ తెలియకపోవచ్చు. అది ఆ యొక్క ఫ్యాక్టరీ అంటే భారతదేశం అంతా సప్లై చేసే ఫ్యాక్టరీ మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. కృష్ణపట్నంలో మనకు ఒక ఫ్యాక్టరీ ఉంది, కాకినాడలో 2 ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఆఫ్ కోర్స్ హైదరాబాద్లో కటక్లో కూడా ఉంది. అయితే ఈ యొక్క కంపెనీ ఒక ఫారిన్ కంపెనీ కావడం, తర్వాత సామాజిక సేవ అనేది యాక్చువల్గా గత కొద్ది సంవత్సరాల కిందమే మ్యాండేటరీ చేయడం జరిగింది. ఒక సంవత్సరం ప్రాబ్లీ 8-9 ఇయర్స్ ముందు. అంతకుముందు ఓన్లీ కంపెనీలు ఇష్టానుపూర్వకంగా చేశాయి. అయితే మన కంపెనీ ఎప్పుడు కూడా సమాజ సేవ చేయడంలో ఎప్పుడు ముందుండేది. ప్రత్యేకంగా మన ఫ్యాక్టరీస్ చుట్టూ విలేజెస్ను కొన్ని మన ఎడ్యుకేషను, డ్రైనేజు అటువంటి వాటిని మనం తీసుకొని ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అయితే నేను ఈ సేల్స్ అండ్ మార్కెటింగ్గా నేను ఒకటి ఇది మ్యాండేటరీ అయిన తర్వాత మన మహిళలకు, మన ఫ్రీడమ్ బ్రాండ్ని గుర్తించిన మహిళలకు అత్యధిక కాలంలోనే దీన్ని ఒక చాలా విరివిగా అంటే అభివృద్ధి చేసిన ఒక రిగార్డ్స్గా మహిళా రంగానికి కృషి చేయడానికి, అంటే మహిళల సేఫ్టీ, తర్వాత మహిళల ఎడ్యుకేషన్ గురించి ఎంతో మనం ఎన్నో చర్యలు చేపట్టాము. ఒకటి వరంగల్, జనగామ, తెలంగాణలో భరోసా సెంటరు, తర్వాత హైదరాబాద్లో గర్ల్ సేఫ్టీ గురించి, గర్ల్ ఎడ్యుకేషన్ గురించి 500 డే కేర్ సెంటర్స్ ఒక ఎన్జిఓ సంస్థ నడుపుతూ ఉంది. ఇవన్నీ కొన్ని చెప్పడానికి కొన్ని, కానీ ఎన్నో మనం చాలా జెన్యున్గా సిఎస్ఆర్ వర్క్ మనం ఈ కంపెనీ చేపడుతుంది. అయితే ఈ సంవత్సరం తిరుపతి టౌన్లో, అంటే ఇటువంటి పుణ్యక్షేత్రంలో మా కంపెనీ తరఫున అది జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. యాక్చువల్లీ ఫిబ్రవరిలో నేను తిరుపతికి వచ్చినప్పుడు మా డిస్ట్రిబ్యూటర్తో డిస్కస్ చేసినప్పుడు ఏదైనా చేద్దామంటే సరిగ్గా ఎస్పీ గారిని కలవడం జరిగింది. అంతా అలా యాదృచ్ఛికంగా క్విక్గా జరిగిపోయింది. అయితే ఈ అన్నిటికంటే మనకు హర్షవర్ధన్ రాజు గారు మా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఎంతో సంతోషపడుతున్నాను. ఇటువంటివన్నీ చేయడానికి అఫ్కోర్స్ చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. ఫండ్స్ అనేది ప్రతి అందరికీ లిమిటెడే. తప్పకుండా మాకు చేయగలిగినంతగా తప్పకుండా మనం చేస్తూనే ఉన్నాం, చేస్తాం కూడా. Thank you అండి.